ఆ మంచి వ్యక్తి గోడ తట్టు తిరిగాడు. ఆ నీతిమంతుడు, ఆ యథార్థవంతుడు గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ఏమని? అయా దేవుడా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన, నేను నీ కన్నుల ముందు ఎలాంటి మంచి వ్యక్తిగా నేను బ్రతికానో, ఎలాంటి నీతిమంతునిగా నేను బ్రతికానో, నా ప్రవర్తనలో ఎలాంటి తప్పు లేకుండా ఎంత ధైర్యంగా బ్రతికానో, నేను చేసినటువంటి పనులన్నిటిని కూడా, నేను చేసినటువంటి మంచి పనులన్నిటిని కూడా ఒక్కసారి నీ కృపలో, నీ దయలో జ్ఞాపకం చేసుకో దేవుడా యెహోవా అని తనాట గోడ తట్టు తిరిగి యథార్థమైనటువంటి నిస్వార్థపూరితమైనటువంటి మనసుతో హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు, ఈ యథార్థవంతుడు, ఈ మంచి వ్యక్తి మనస్ఫూర్తిగా హృదయాంతరంగంలో నుంచి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందో తెలుసా? దేవుడు అద్భుతం చేశాడండి. దేవుణ్ణి అడిగాడండి, ఏమని? దేవా, నేను నీ కన్నుల ముందు ఎంత నీతిమంతుడిగా బ్రతికానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా. నువ్వంటే నేను ఎంత వణికిపోయానో, నువ్వంటే ఎంత ప్రేమించానో, నిన్ను ఎంత భయభక్తులతో బ్రతికానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో దేవా యెహోవా అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాడండి. దేవుణ్ణి అడిగేశాడు. నువ్వు ఒకవేళ సర్దుకోనువయ్యా, నీ బిడ్డలకి ఏం చెప్పుకుంటావో చెప్పుకో, నీ భార్యకు ఏం చెప్పుకుంటావో చెప్పుకో, అలాగే నీ నీతి కలిగినటువంటి పనులు ఏమేం చేసావో ఒకసారి జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ దేవుడు గనక నీ ప్రాణాన్ని గనక అడుగుతూ ఉన్నట్లయితే, ఒకవేళ ఇదే ప్రార్థన గనక నువ్వు చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడా? వద్దు ప్రభువా, ఈ భూమి మీద ఇంకా నేను బ్రతికి ఉండాలి, ఈ భూమి మీద ఇంకా నా కొడుకులతో నా బిడ్డలతో ఇంకా నేను బ్రతకాలి అంటే దేవుడు నీ ప్రార్థన ఆలకించే విధంగా ఉన్నావా? లేదా దేవుడు తీసుకుపోతున్నాడు కాబట్టి నేను వెళ్ళిపోవాల్సిందే అని బిక్కు బిక్కున వెళ్ళిపోవాల్సిందేనా? నువ్వు నీతిగా బ్రతికినప్పుడు, నువ్వు ఒక యథార్థవంతుడిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, నువ్వు ఒక మంచి వ్యక్తిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నప్పుడు, దేవుణ్ణి కూడా నీ ప్రార్థనతో ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు, ఒకవేళ మరణ పడక మీద నువ్వు ఉన్నట్లయితే, ఎప్పుడు మంచి వ్యక్తిగా ఉండి, అయా ఈ భూమి మీద ఇంకా నేను బ్రతుకుండాలయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు కనికరిస్తాడండి. ఈ భూమి మీద ఇంకా నేను బ్రతుకుండాలయ్యా, నా బిడ్డలు చిన్న బిడ్డలు, ఒకవేళ నేను చేసినటువంటి తప్పులు పనులు బట్టి నన్ను తీసుకెళ్ళమాకు ప్రభు అని నీ మంచి పనులు గనక ఏమైనా దేవునికి కనబడుతున్నాయా? హిజ్కియా ఏమంటాడు తెలుసా? అయ్యా నేను ఎలాంటి వాడినో, మంచి వారి యొక్క మనసును అర్థం చేసుకునేటటువంటి వాడి కదా, నీతిమంతుల ప్రార్థన ఆలకించేటటువంటి వాడివి కదా ప్రభువా, కాబట్టి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడండి హిజ్కియా.
ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రవక్త వచ్చేసాడు. యెషయా అనేటటువంటి వ్యక్తి వచ్చేసి చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాడు. అతను తన ఇంటికి పోకముందే ఈ నీతిమంతుడు అయినటువంటి హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించి మళ్ళీ హిజ్కియాతో చెప్తాడండి. ఏమని? హిజ్కియా లేదా యెషయా, అయ్యా నా సేవకుడా, ఇదిగో హిజ్కియా నిజంగా నీతిమంతుడయ్యా, హిజ్కియా నిజంగా ఒక మంచి వ్యక్తి అయ్యా. అలాంటి వ్యక్తి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒక మంచి వ్యక్తి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన నేను వినకుండా నా చెవులు మూసుకునేటటువంటి వాడిని కాదయ్యా. అయితే నువ్వు మళ్ళీ హిజ్కియా దగ్గరకు వెళ్ళు, ఆయన చేసిన ప్రార్థన నేను ఆలకించానయ్యా. అతని దగ్గరికి వెళ్ళి మళ్ళీ చెప్పు, ఏమని? అతనికి మళ్ళీ నేను 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తున్నాను అని మళ్ళీ నువ్వు పోయి చెప్పు యెషయా అని హిజ్కియా దగ్గరికి వచ్చి మళ్ళీ చెప్పాడండి. అర్థమవుతుందా? ప్రియతల్లి, ప్రియతండ్రి, ఈరోజు వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి నీవు, నీ ఇంట్లో ఎవ్వరు నీతిగా బ్రతుకుతున్నారో బ్రతకడం లేదో నాకు తెలియదు, కానీ నువ్వు ఒక మంచి వ్యక్తిగా, ఒక యథార్థవంతుడిగా గనక నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడమ్మా. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు ప్రియ తండ్రి. అయితే నీతిగా బ్రతికితే ఎంత బాగుంటుంది, యథార్థంగా బ్రతికితే ఎంత బాగుంటుంది. చాలామంది హాస్పిటల్కి వెళుతున్నప్పుడు డాక్టర్లు ఆ టెస్టులు ఈ టెస్టులు చేసిన తర్వాత వాళ్ళు అంటారు, ఏమని? అయ్యా మా ప్రయత్నం మేము చేస్తాం కానీ, ప్రయత్నం అయితే చేస్తాం కానీ ఈ వ్యక్తి బ్రతికేది బ్రతకంది దేవుని దయ్యా. ఎందుకంటారో తెలుసా? దేవుని దయ ఉన్నది కాబట్టి. ఎందుకంటారో తెలుసా? దేవుడు అనేటటువంటి వాడు ఈ భూమి మీద ఉన్నాడు కాబట్టి. ఆ దేవుని యొక్క దయ గనక ఒకవేళ డాక్టర్లే చేతులు ఎత్తేసినప్పుడు దేవుడే గనక నిన్ను దీవించాలి అనుకున్నప్పుడు ఆ దేవుని దయను పొందుకోకపోతే నిన్ను ఈ భూమి మీద బ్రతికించేటటువంటి వారు ఒక్కళ్ళు కూడా ఉండరు. అయితే ఎప్పుడు బ్రతుకుతావో తెలుసా? ఎప్పుడు నీ ఆయుష్ బ్రతుకుతుందో తెలుసా? నువ్వు నీతిమంతునిగా ఉండి నీ ప్రవర్తన దేవుడు మెచ్చేటటువంటి విధంగా ఉన్నట్లయితే ఏ మరణము కూడా నీ దరిదాపులోకి రాదు. ఒక నీతిమంతుడు గనక ఉండి నీ ఇంట్లో నీ తాతో, నీ ముత్తాతో, నీ బంధువో, నీ చుట్టమో, నీ అన్నో, నీ తమ్ముడో గనక ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లయితే ఒక నీతిమంతుని యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలాగే ఈరోజు ప్రార్థనతో ఎన్నెన్నో ఎన్నెన్నో రోగాల నుంచి బయటపడినటువంటి వారు ఉన్నారు ప్రియతల్లి. ఈరోజు దేవుని మందిరానికి వచ్చి ప్రార్థనతో అనేక మంది చావు బ్రతుకుల మధ్యలో ఉన్నటువంటి వారు లేచి కూర్చున్నారు, ఇప్పటికీ సజీవంగా ఉన్నారు. ఒకవేళ నీకు ఒక అనారోగ్య పరిస్థితిలో ఉండి వైద్యుడే గనక నా వల్ల కాదు అని చేతులెత్తేసినప్పుడు దేవునికి ఒకవేళ మరణ పడకపోయినా ఉండి నువ్వు మొక్కితే నీ ప్రార్థన వినేటటువంటి మంచివాడివేనా నువ్వు?
నీ యథార్థమైనటువంటి మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించేటటువంటి వాడిగా ఉన్నాడా? లేదా దేవుడు నీ వక్ర బుద్ధిని బట్టి నీ ప్రార్థన ఆలకించకుండా నువ్వు మరణం కావాల్సిందే అని దేవుడే ఒకవేళ చేతులు గనక ఎత్తేస్తే నిన్ను కాపాడేటటువంటి దిక్కు ఎవరో? ఒక నీతిమంతుని యొక్క ప్రార్థన 15 సంవత్సరాల ఆయుష్ని పెంచింది.